ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా మొన్న 11వ తారీఖు ర్యాలీ విజయవంతం అంటే భారీ విజయవంతంగా జరిగింది. మామూలుగా కాదు, 50,000 నుంచి 60,000 మంది దాకా వచ్చారు. అయితే భారీ సక్సెస్, ఏపీఎం మొత్తం సంచలనం అంటే సంచలనం సృష్టించింది ఆ ర్యాలీ మొత్తం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం రావడం, రైతులకు అండగా ఉండడానికి భరోసా కల్పించడానికి వచ్చిన ర్యాలీ భారీ సక్సెస్ అవడం సోషల్ మీడియాలో కానీ వైసీపీ పార్టీకి కానీ మంచి ఊపు అందుకుంది అన్నీ. ఎందుకంటే ఆ స్థాయిలో జనాలు రావడం కానీ భారీ సక్సెస్ అయింది. అయితే ఒక అనుకోని సంఘటన, అనుకోని అంటే ఒక ప్లాన్ ప్రకారంగానే జరిగింది అనుకోవాలా. అయితే ప్లానింగ్ తోటి ఎట్టయినా జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీని భంగం చేయాలా, వైఎస్ఆర్ పార్టీని తప్పు పట్టాలా అనే విధంగా ఒక ప్లాన్లో భాగంగానే మొత్తం పకడ్బందీగా ముందే ప్లాన్ చేసుకొని వైఎస్ఆర్ పార్టీ మీద రాళ్ళు చెప్పులు విసరడము, ఆ పార్టీని రెచ్చగొట్టే విధంగా అయితే మొత్తానికి చేశారు. అయితే దీంట్లో చూడాల్సింది, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ రాళ్ళు వేసింది ఎవరో, రెచ్చగొట్టింది ఎవరో అవన్నీ చూడాలి. అవన్నీ చూడకుండా కేవలం వైసీపీ కార్యకర్తలు కానీ చెప్పులు విసిరిన వాళ్ళని, ఏదైతే రాళ్ళు విసిరిన వాళ్ళని అయితే మొత్తానికి అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మిగతా ఏదైతే వైసీపీ సోషల్ మీడియాలో కానీ కొంచెం యాక్టివ్గా ఉన్న వాళ్ళని కానీ మొత్తానికి అరెస్ట్ చేయడం జరుగుతుంది. అరెస్టులు కొనసాగుతున్నాయి, అరెస్టులు కానీ కొనసాగుతున్నాయి. అరెస్ట్ చేసి జైలుకి కానీ పంపిస్తున్నారు. అయితే ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మొత్తం ప్రభుత్వం కానీ దిగొచ్చిందనే చెప్పుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఏం దిగొచ్చిందని అంటారా, మొన్నటిదాకా అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పెట్టారు. కానీ తల్లికి వందనము వేయలే అప్పుడు దాకా. ఎందుకంటే మేలో వేస్తాము, జూలైలో వేస్తామని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీ పొదిల్లో ర్యాలీ అని భారీ అంటే భారీ సక్సెస్ అవ్వడము, జనాలు విపరీతంగా రావడంతో వైసీపీ పార్టీ కానీ ఊపందుకుంది, మా పార్టీ మీద తీవ్రతంగా వ్యతిరేకత ఉంది అనే విధంగా ఒక భయం అయితే క్రియేట్ అయింది. మొత్తానికైతే టీడీపీ కూటమి పార్టీలో కూటమి ప్రభుత్వాన్ని మొత్తానికైతే భయం క్రియేట్ అయింది. క్రియేట్ అవడం వల్ల మొత్తానికి తల్లి ఒడి డైవర్ట్ చేయాలా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీని డైవర్ట్ చేయాలా, జనాల నుంచి, జనాల మైండ్లో నుంచి తీసేయాలా, దాని గురించి మాట్లాడుకోకూడదు అనే విధంగా తల్లికి వందనం వేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు దాకా తల్లికి వందనం జూలై 11వ 12వ తారీఖు వేస్తాం, జూలై 15వ తారీఖు వేస్తాము అని వాయిదాలు వేసుకుంటూ వస్తారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పొదిల్లో జరిగిన ప్రకాశం డిస్టిక్ పొదిల్లో జరిగిన ర్యాలీ భారీ సక్సెస్ జరగడం వల్ల తల్లికి వందనం వేయడం అయితే జరిగింది. మొత్తానికైతే తల్లికి వందనం వేయడం కానీ కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే.